హాయ్ అందరికీ, welcome back to Jaihanvik creations. ఈరోజు నా ఛానల్లో కుల్ఫీ రెసిపీని అయితే పోస్ట్ చేశాను.
నార్మల్గా
కుల్ఫీ అంటే కస్టర్డ్ పౌడరు, లేదంటే మిల్క్ పౌడరు, లేదంటే కార్న్ఫ్లవర్ యూస్ చేసి చేస్తూ ఉంటారు కదా. కాకపోతే నేను ఇవేమీ యూస్ చేయకుండా కుల్ఫీని అయితే ప్రిపేర్ చేశాను. ఈ ప్రాసెస్ మొత్తం చూస్తే మీకు ఖచ్చితంగా నేను ఎలా చేశానో అర్థమవుతుంది. చూడండి, కుల్ఫీ ఎంత చక్కగా ఉందో.
సేమ్ బయట కొన్న
కుల్ఫీ టేస్టే వచ్చింది. ఈ కుల్ఫీ అంత బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో ఏది ట్రై చేయకుండా డైరెక్ట్గా యూట్యూబ్లో అయితే పోస్ట్ ఎండ్ వరకు చూడండి.
వీడియో
ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక ప్యాన్లోకి 1 లీటర్ పాలు తీసుకున్నాను. ఈ పాలు చిన్నగా మరిగించుకుంటూ ఉండాలి. మీగడ కడుతుంది కదా, ఆ మీగడని కూడా అందులో కలుపుకుంటూ కరిగించుకుంటూ ఉండాలి.
ఇప్పుడు
ఒక బౌల్లోకి ఒక చిన్న టీ గ్లాస్ అన్ని మామూలు బియ్యం తీసుకోవాలి. అలాగే జీడిపప్పు, బాదం పప్పు, వాల్నట్స్ కడిగి పెట్టుకోవాలి.
ఇవి నీట్గా
ఒక పక్కన రెండు కలిపేసుకోవాలి. ఇన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకోకపోయినా ఏదైనా ఒక రకం తీసుకోవచ్చు. నేను ఇందులో ముఖ్యంగా వాల్నట్స్ ఎందుకు యాడ్ చేశాను అంటే, విడిగా ఇస్తే పిల్లలు అయితే అస్సలు తినట్లేదు. ఇలా కుల్ఫీలో మిక్స్ చేస్తాం కదా, మిక్స్ చేసే దాంట్లో అయినా ఇస్తే తింటారని ఇప్పుడు బాగా కాగిన పాలని ఇందులో యాడ్ చేసుకోవాలి.
దీంట్లో వేసాను.
అవి కొంచెం చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు బాగా మేగడ కడుతుంది కదా, ఈ పాలని బాగా చుట్టూరు అంచులు గీకుతూ కలుపుకోవాలి ఆ పాలల్లో మేగడని.
ఒక 15
నిమిషాల తర్వాత ఇవి చల్లారిపోతాయి. అప్పుడు బాగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక వస్తుంది.
ఈ విధంగా
ఇంత మెత్తగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ కాగిన పాలల్లో ఈ పేస్ట్ని యాడ్ చేసి మెల్లగా కలుపుతూ ఉండాలి. ఉండలు కడుతుంది. ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి.
చూడండి,
ఈ విధంగా గట్టి పడిపోతుంది. గట్టి పడే కొద్దీ బాగా కలుపుతుంటే బాగా సాఫ్ట్గా అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ ఈ విధంగా వస్తే సరిపోతుంది. నేను చూపించిన విధంగా వాల్నట్ ఎక్కువ యాడ్ చేయకపోవచ్చు.
మామూలుగా ఇందులో
నేను ఎందుకు యాడ్ చేశానంటే, విడిగా పిల్లలు ఇవి అంత టేస్ట్గా ఉండవు, సప్పగా ఉంటాయి కదా, తినరు. అందుకని ఇందులో యాడ్ చేస్తే తింటారని చెప్పి నేను యాడ్ చేశాను. ఇంత గట్టిగా అయిన తర్వాత మనం చూసుకుని షుగర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్లో కొంచెం షుగర్ ఉంటుంది కదా, ఆ తీపి సరిపోతుంది. చూసుకుని షుగర్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని తగినన్ని వాటర్ పోసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా వస్తే సరిపోతుంది.
ఇప్పుడు
కుల్ఫీ మౌల్స్లో ఈ కన్సిస్టెన్సీని పోసుకోవాలి. బాగా టైట్గా మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో ఒక 8 అవర్స్ పెడితే సరిపోతుంది. కానీ ఈ కుల్ఫీ మౌల్స్ పెట్టిన గంటకి అయితే నార్మల్గా ఈ కుల్ఫీ మౌల్స్లో పోసి పెట్టుకునే వాళ్ళైతే ఒక 1.5 అవర్ పెట్టుకుంటే సరిపోతుంది, గడ్డ కట్టేస్తాయి తొందరగా.
గడ్డ కడతాయి మా
విడిగా ఇట్లాంటి వాటిల్లో అయితే ఒక 8 అవర్స్ అయినా పడుతుంది. ఇప్పుడు చూద్దాం కుల్ఫీ ఎంత బాగా రెడీ అయిందో, క్రీమీ క్రీమీగా ఉందో అనిపిస్తుంది చూస్తుంటేనే.
ఎంత
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Bye bye.